హాయ్ అండి, నేను ఇక్కడ పల్లీ చట్నీ చేస్తున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసానండి. అవి కొంచెం వేగుతున్నప్పుడు పల్లీలు కూడా వేసుకున్నాను అనమాట. ఒక కప్పు పల్లీలు, ఇవి కూడా చిన్న మంట మీద చక్కగా లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకొని మళ్ళీ అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి తాలింపుకు రెడీ చేసేసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు చల్లగా అయిపోయినాయి. ఇవి జార్లో వేసేసుకొని కొంచెం చింతపండు వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అదిగోండి జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే తగినంత సాల్ట్, ఇదిగోండి కల్లుప్పు వేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ అయిందని తీసేసాను. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మీకు ఎంత పలచగా కావాలని చూసుకోండి. మేమైతే ఇంత కొంచెం తిక్కుగానే తింటామన్నమాట, చిక్కగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు రెడీ చేసేసుకున్నాం కదండి. ఆ తాలింపు వేసేసుకుని ఒకసారి ఇట్లా కలిపేసేసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకొని దోశ కానీ ఇడ్లీకి కానీ రవ్వ దోశ ఇలా ఉప్మా చాలా వాటిలో కూడా చాలా బాగుంటుంది.